అధ్యక్షుడు, రాయలసీమ సాగునీటి సాధనా సమితి. గత 12 ఏళ్లుగా రాయలసీమకు జరిగిన అన్యాయాల గురించి రాయలసీమ సాగునీటి సాధన సమితి, అదేవిధంగా అనేక రాయలసీమ ప్రజా సంఘాల కలిసి కార్యక్రమాలు చేస్తున్నాం. 2016 మే 31న సిద్ధేశ్వరం వరకు చేసేదానికంటే ముందుగా కూడా రాయలసీమ అంశాలను పరిష్కరించమని చెప్పి ప్రభుత్వాలకు అనేక వినతి పత్రాలు, అనేక కార్యక్రమాలు నిర్వహించిన సందర్భంలో కూడా పాలకుల నుండి ఎలాంటి చలనం లేని సందర్భంలో సిద్ధేశ్వరం అలుగు శంకుస్థాపన చేయాలనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికోసం ప్రజలకందరికీ వివరిస్తూ మన హక్కులు ఏమని చెప్పుకుంటూ పోతున్న నేపథ్యంలో 30,000 మంది రైతాంగం స్వచ్ఛందంగా సిద్ధేశ్వరం అలుగు శంకుస్థాపనకు సంగమేశ్వరం దగ్గరికి రావడం జరిగింది. అది ఒక అటవీ ప్రాంతం, నిర్జీవ జనం లేని ప్రాంతం, ఒక ఎవరికీ ఇబ్బంది లేని ప్రాంతంలో ఆ కార్యక్రమం చేస్తూ ఉంటే ఇంతమంది జనాభా వస్తున్న నేపథ్యంలో ఇది ఒక చైతన్య రాహిత్యమైన రాయలసీమలో ఇంతమంది జనం రావడం అనేది సహించని ప్రభుత్వాలు ఆ రోజు అధికారుల చేత రోడ్లకు అడ్డంగా తవ్వేసి పెద్ద పెద్ద భారీ వాహనాలు అడ్డంగా పెట్టి మేము తీసుకుపోయిన నీటిని కూడా పారదోలిన దృశ్యం ఒకవైపు ఉంటే మొక్కవోని ధైర్యంతో ఆ రోజు సిద్ధేశ్వరాలు శంకుస్థాపన చేశాం. మధ్యాహ్నం 2, 2:30కు నన్ను అరెస్ట్ చేసి ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్కు అన్ని పోలీస్ స్టేషన్ తిప్పుతూ తీసుకుపోయి రాత్రి 8:30కు నన్ను వదిలిపెట్టడం జరిగింది. ఎలాంటి కేసులు లేవు మీ మీద, సంతకం చేయాలంటే ఎలాంటి కేసులు లేవని చెప్పి వదిలిపెట్టిన తరుణంలో బయటకు వచ్చేసాం అందరం కూడా. ఈ కార్యక్రమం దీని గురించి ఆ స్ఫూర్తితో అనేక కార్యక్రమం చేసుకుంటూ పోతున్న సందర్భంలో ఒక సంవత్సరం, 1.5 సంవత్సరాల తర్వాత మా మిత్రుడు వెలుగోడు నుండి మీ పేరు ఏదో కోర్టులో పిలుస్తున్నారు అన్న ఒక మాట వినిపించింది. అంటే మాకు కేసులు లేవని చెబుతూనే కేసులు పెట్టిన విషయాన్ని కూడా తెలపకుండా చేసిన కార్యక్రమం ఒకవైపు జరుగుతూ ఉంటే దాన్ని మాకు తాకీదులు వచ్చేంత వరకు మేము ఎందుకు పట్టించుకోవాలనుకుంటున్న నేపథ్యంలో మాకు ఒక 3 సంవత్సరాల తర్వాత ఎన్బి అంటే నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చినట్టుగా కేసులు వస్తే మేము చెప్పాం, అయ్యా మా మీద కేసులు లేవన్నారు, మేము ప్రజలకు ఈ ఇంతకాలం కూడా ఈ 9 ఏళ్ల కాలంలో కూడా 2009 19 వరకు కూడా ఎక్కడ ఏ కార్యక్రమం అంటే ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వ ఆస్తులకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది పెట్టకుండానే కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం, అత్యంత శాంతియుతంగా చేసుకుంటూ పోయాం. మా మీద కేసులు పెట్టడం తప్పు, ఆ కేసులు పెట్టాలనుకుంటే అది పోలీసుల మీదనే పెట్టాలి, కాబట్టి బేషరతుగా మీరు కేసులను విత్డ్రా అన్న చేయండి, లేదైతే మీరు చట్ట ప్రకారం అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేసుకోండి అని చెప్పిన సందర్భంలో 3 సంవత్సరాల నుండి కామ్గా ఉన్న పరిస్థితి కనపడుతూ ఉంటే కేసులన్నీ ఎత్తివేశారనుకున్న సందర్భంలో నిన్నటికి నిన్న వచ్చి అరెస్ట్ చేసుకుని తీసుకుపోవడం జరిగింది. అరెస్ట్ చేసుకుని తీసుకుపోయిన సందర్భంలో మేము ఒకటే ఒకటి భావించాం, ఈ 10-12 ఏళ్ల కాలంలో తీసుకున్న అనేక చర్యలకన్నిటికి కూడా ఏ ప్రభుత్వం స్పందించకుండా మా ఆశలను, ఆకాంక్షలను, మా హక్కులను నెరవేర్చకుండా సిద్ధేశ్వరాలు కట్టడం గురించి కానీ, గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం గురించి కానీ, లేదా వేదవతి ప్రాజెక్టు గురించి కానీ అనేక కార్యక్రమాలు చేసినా ఎక్కడ ఏమి ఫలించని సందర్భం ఒకవైపు ఉంటే మా హక్కులను కూడా కాలరాస్తూ అక్టోబర్ 4వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ఒక కేబినెట్ నిర్ణయం తీసుకుని 6వ తారీఖున ఒక నోటిఫికేషన్ విడుదల చేసి హక్కులను కూడా కాలరాస్తూ నిర్ణయం తీసుకున్నా కూడా ఈ ప్రభుత్వాలు చలించలేదంటే ఈ రాయలసీమ నిర్జీవంగా ఉందన్న భావన వాళ్ళకు కలుగుతూ ఉంది. అదేవిధంగానే మిగిలిన రాజకీయ పార్టీలకు కూడా దీంట్లో రావాల్సినంత స్పందన ఇవ్వకుండా కేవలం కమ్యూనిస్టులు తప్ప ఎవరు స్పందించిన నేపథ్యంలో ఈ రోజు మా వెంట 30,000 మంది జనం కానీ లేదా అనేక కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా, అంటే భారతదేశ చరిత్రలో సుదీర్ఘకాలంగా స్వచ్ఛందంగా తమ వాహనాలతో, తమ ఆహారంతో ఏ కార్యక్రమం పెట్టినా వచ్చి పాల్గొంటున్న ఆ రైతాంగం యొక్క ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడానికి నా మీద ఉన్న నమ్మకాన్ని, పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండడం కోసం నేను అరెస్ట్ అయితేనన్నా సరే ప్రభుత్వాలు చెల్లిస్తాయేమన్న భావనతో అరెస్టు సిద్ధమై అరెస్టుకు పోయిన సందర్భంలో శిల్పారవి నంద్యాల ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. ఆయనకు ధన్యవాదాలు. ఆయనకి ఇదే విషయం చెప్పాం, అయ్యా చట్టం మాకు రావాల్సిన హక్కుల గురించి ఎవరు మాట్లాడలేదు, మా గొంతును కూడా వినలేదు, అదేవిధంగా మాకు ఉన్న హక్కులను కూడా తొలగించి వేస్తున్న నేపథ్యంలో ఆయన సానుకూలంగా స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ విషయాలు తీసుకెళ్తాం, వీలైతే మిమ్మల్ని కూడా తీసుకెళ్లి ఈ అంశాలను పరిష్కరిస్తామని చెప్పినందుకు ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగానే మాండ్ర శివానంద రెడ్డి గారు, భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, ఈ రోజు రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళిద్దరు కోర్టుకు వచ్చారు. కోర్టుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా రాయలసీమ అంశాలను తీసుకెళ్తాం, మేనిఫెస్టోలో రాయలసీమకు సంబంధించిన అంశాలు తీసుకొచ్చి పెడతామని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అనేక ప్రజా సంఘాలు కూడా ఈ రోజు మాకు మద్దతుగా నిలబడ్డాయి ఈ కార్యక్రమాలన్నీ కూడా. అయితే నిన్న ఒక చక్కని మాట శిల్పారవి గారు మాట్లాడారు. రాజకీయాలకు అతీతంగా రాయలసీమలో ఈ రైతాంగం పనిచేస్తూ ఉంది, ఈ పనిచేస్తున్న కార్యక్రమాలకు మా మద్దతు ఉంది అని చెబుతూనే ఆయనకు దిద్దుబాటు చర్య చేసుకున్నాడని మేము భావిస్తున్నాం. అంతకుముందు ఆర్ఆర్ఎస్ కేసులో ఇదే రైతాంగం మేము మాట్లాడుతుంటే తెలుగుదేశం అని ముద్ర వేసిన వాడు ఈ 3 ఏళ్ల కాలంలో ఆయన మనసులో పరివర్తన వచ్చి ఇది స్వచ్ఛందంగా మారుతున్న రైతాంగం అని చెప్పినందుకు కూడా ఆయనకు అభినందిస్తూ, అదే దారిలోనే ఈ రోజు అన్ని పార్టీలు కూడా మమ్మల్ని గుర్తిస్తున్నాయి. ఇది స్వచ్ఛందంగా రాయలసీమ కోసం పోరాడుతున్న పార్టీలు అని చెప్పి గుర్తిస్తున్న నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము రాజకీయం చేయదలుచుకోలేదు, మా అభివృద్ధి గురించే మేము కోరుతున్నాం, మా అభివృద్ధికి ఏ అంశాలు కావాలని చాలా స్పష్టంగా పెట్టాం. దానికోసం ఒక పుస్తకాన్ని కూడా ప్రచురిస్తూ రాయలసీమ ఎంత అధ్వాన్నమైన పరిస్థితి ఉంది, రాయలసీమకు లేని అంటే మాకు నష్టం కలిగించే భావజాలాన్ని ఎక్కించేసి ఆ భావజాలమే రాయలసీమ ప్రజానీకం మాట్లాడుకుంటూ మాకు శ్రీశైలం మీద హక్కులు లేవని మాట్లాడుకుంటున్న నేపథ్యంలో ఆ హక్కులు ఏ విధంగా ఉన్నాయి, కరెంటు ఉత్పత్తి మీద ఉన్న హక్కులు ఏమున్నాయి, రాయలసీమకి ఏ హక్కులు ఉన్నాయని నేర్పిస్తున్న నేపథ్యంలో ఈ అరెస్టు జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రజలంతా కూడా చైతన్యవంతం అవుతూ నిన్న ఒక్కరోజు కోర్టులో ఉన్న సందర్భంలో కూడా, ఆ జైల్లో ఉన్న సందర్భంలో కూడా జైలు ఇంటిమేట్ అంతా కూడా చేస్తే, సార్ మేమంతా ఈ ప్రాంతం వాళ్ళమే, ఇంత అన్యాయం జరుగుతుందా, మా హక్కులు లేవా, మేము 10 ఎకరాలు భూమి పోగొట్టుకున్నాం, మా ఉద్యోగాలు కూడా రాలేదు, మాకు నీళ్లు కూడా రావడం లేదు, మీరు చెప్తున్నారు అక్కడ అమరావతిలో ఉద్యోగాలు, ఉపాధి, ఇళ్ల స్థలాలు, నవకేంద్రాలు వాళ్ళకే అంటున్నారు, మరి మా ప్రాంతం మునిగిపోతే ఆ నీళ్ళని మాకే రావాలి కదని ఎదురు ప్రశ్న వేసే సమాజం వస్తున్న నేపథ్యంలో ఈ రోజు నా అరెస్టుతోనైనా సరే అన్ని రాజకీయ పార్టీలు దీన్ని రాజకీయం చేయకుండా రాయలసీమ అభివృద్ధికి కావాల్సిన అంశాలను మేనిఫెస్టోలో పెట్టాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. తప్పకుండా రాజకీయ పార్టీలు ఈ కార్యక్రమాలు చేయాలి. అయితే మీరు ఇది మా బతుకుదెరువు సమస్య, మేము రాజకీయాల కోసం ఈ కార్యక్రమాలు చేయడం లేదు. మా బతుకుదెరువు సమస్య కోసం, మా ప్రాంతాన్ని నిలబెట్టుకోవడం కోసం, మా అస్తిత్వం కోసం నిలబెట్టుకుంటున్న కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం, మా పిల్లలకు ఉద్యోగాల కోసం. నీళ్లు లేకపోతే పరిశ్రమలు రావు, నీళ్లు లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉండవు, టౌన్లు కూడా ఉండవు. అదేవిధంగానే మీరు అనుకుంటున్నట్టుగా అనేక కార్యక్రమాలు పెట్టుకుంటూ రాజధాని ప్రాంతంలో ఒకటే ఆ ప్రాంతం వాళ్ళకి ఉద్యోగాలు అన్నదాన్ని కూడా పూర్తిగా తొలగించి వేస్తూ మా ప్రాంత విద్యార్థులకు, మా ప్రాంత యువతకు కూడా ఉద్యోగాలు వచ్చేలాగా మీ మేనిఫెస్టోలో రాయలసీమ అంశాలను కూడా స్పష్టంగా పొందపరచాల్సిన అవసరం ఉందని చెప్పి సమాచారాన్ని వాళ్ళకి ఇస్తూ, ఈ రోజుకైనా సరే రాయలసీమ చైతన్యవంతమైంది. నా ఒక్క రోజు అరెస్టుతోనే ప్రజలందరూ కూడా అన్ని ప్రజా సంఘాలు స్పందించాయి. అంటే దీన్ని గుర్తించుకొని మీరు ఈ రోజు నిర్జీవమైన సమాజం రాయలసీమ కాబట్టి వీళ్ళ ఆశలు ఆకాంక్షలు మేనిఫెస్టోలో పెట్టాల్సిన అవసరం లేదనుకుంటున్న భావనలో నుండి మీరు బయటకు వచ్చేసి రాయలసీమ అంశాలను కూడా మీ మేనిఫెస్టోలో పెట్టుకుంటాం, రాయలసీమ అంశాలకు కూడా మీరు గౌరవప్రదమైన హక్కులు నెరవేర్చే దిశగా చేయకపోతే మాత్రం మీ పార్టీకి మాత్రం ఇబ్బందులు కలుగుతాయి.
ఈరోజు బొజ్జా దశరథ రామిరెడ్డి గారిని అరెస్ట్ చేసిన విధానాన్ని ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున. ఈరోజు రైతుల కోసము, రాయలసీమ రక్షణ కోసం ఈరోజు ఆయన ఎన్నో ఉద్యమాలు చేసి ఈరోజు ప్రజల కోసం ఆయన తిరుగుతూ ఉన్నారు.
కాబట్టి మేము ఏ పార్టీకి ఇబ్బంది కలగదలుచుకోలేదు. మా హక్కుల్ని ఇస్తూ, మా జీవనానికి కావాల్సిన వసతులు క్రియేట్ చేస్తూ, మా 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 యువతకు ఉద్యోగాలు వచ్చేలాగా, మా నివాసయోగ్యంగా ఉండేలాగా, మా రైతులు పంటలు పండించుకునేలాగా చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా చేపట్టే దిశగా మీరు కార్యక్రమం చేపట్టి మీరు కూడా సుస్థిరంగా ఉంటూ మీ పార్టీని బలోపేతం చేసుకుంటూ ఈ ప్రాంతాన్ని ఏలుకునే దిశగా ముందుకు పోవాలని చెప్పి ఒక అపీల్ చేస్తున్నాం.
ఈరోజు ఆయన గొంతు నొక్కే ఉద్దేశంతో 2016లో ఎప్పుడో కేసు ఉందో లేదో కూడా తెలియదు. ఆ టైంలో ముచ్చుమర్రిలో ఉద్యమం చేసినప్పుడు ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు లేదని క్లియర్గా ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు జరిగిన ఆ సంఘటన ఈ రోజు దృష్టిలో పెట్టుకొని ఎలాగైనా దశరథ రామిరెడ్డి గారి గొంతు నొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ఆయనని ఈరోజు అరెస్ట్ చేయడం దాన్ని ఈరోజు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము.
దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు కోరుకుంటూ, శిల్పా మోహన్ రెడ్డి గారిలో వచ్చిన మార్పు ఈ రోజు తెలుగుదేశం అంటూ ఆర్ఏఆర్ఎస్ లో తెలుగుదేశం వారు పోరాడుతున్నారంటూ అసెంబ్లీలో మాట్లాడారు.
గతంలో కూడా చూసాం. ఇప్పుడు అన్న ఎప్పుడు మాట్లాడినా కూడా రైతులకి నీళ్ళు ఇవ్వాలని మాట్లాడారు. మొన్న రైతులకి నీళ్లు ఇచ్చే దాంట్లో కూడా ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఎంతో మంది వరేసుకొని కూడా చెడగొట్టుకొని ఈరోజు ఇబ్బందులు పడ్డారు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మాట్లాడిన వారిలో ఈ మూడేళ్ల కాలంలో పరివర్తన వచ్చి ఇది ఏ రాజకీయ పార్టీకి రాని సంస్థ అని చెప్పి మాట్లాడిన సందర్భంలో మిగిలిన ఆర్ఏఆర్ఎస్ ప్రాంతాన్నైనా సరే నిలబెట్టడానికి మీరు బేషరతుగా రేపు మేనిఫెస్టోలో కానీ లేదా మీరు ఒక ప్రకటన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మళ్ళీ రాబోయే కాలంలో నీటికి తీవ్రత ఇంకా పెరుగుతుందనే ఉద్దేశంలో ప్రతి ఒక్క గ్రామాలకి తిరిగి ఊర్లకు తిరిగి అందరినీ ఈరోజు తెలియజేస్తున్న సందర్భంలో ఈరోజు అలాంటి గొంతు నొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే దశరథ రామిరెడ్డి గారిని విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
జై రాయలసీమ, జై ఇక్కడ ఉన్న అధికారులు చాలా బాగా పనిచేసి ఇంటర్మీడియట్ ఇరిగేషన్ ఇచ్చుకుంటూ బాగా పనిచేశారు. అయితే దానికంటే ముందు చేయవలసిన కార్యక్రమాల్లో పాలకులు విఫలమయ్యారు. పోయిన సంవత్సరం 2017 టీమ్స్ నీళ్లు వచ్చినప్పుడు మనకు కింద ఇవ్వాల్సింది 2264 టీమ్స్లు అయితే శ్రీశైలంలో కనీస నీటి మట్టం పోయిన సంవత్సరం నిర్వహణ చేస్తుంటే, చట్ట ప్రకారం చేస్తుంటే శ్రీశైలం ప్రాజెక్టు నిండా నీళ్లు ఉండేవి. నిండా నీళ్లు ఉంటే మన ప్రాంతంలో ఆరుదడి పైలకు అంతా ఇచ్చి ఉండే పరిస్థితి ఉండింది. ఆ కార్యక్రమం పోయిన సంవత్సరం చేయలేదు. ఆ పోయిన సంవత్సరం చేయడానికి మేము వాళ్ళను మేల్కొల్పడానికి విజిల్ బ్లోయర్స్ లాగా అంతకుముందు సంవత్సరం 2022 మే 31న కూడా పోయి అక్కడ జలదీక్ష చేశాం. అయ్యా, మా దగ్గర ఇన్ని నీళ్లు నిలబెట్టాల్సి ఉంటే 150 టీఎంసీల నీళ్లు ఉండవలసి ఉంటే బురదను మిగిల్చారన్నప్పుడు కూడా ఈ పార్టీలు మేల్కొనకుండా, అంటే మా ప్రభుత్వంలో వర్షాలే వర్షాలు వస్తాయన్న ధీమాతో చేశారు, ఏం చేశారో తెలియదు కానీ ఆ నీటి నుండి కూడా పారబోసేసి ఈ సంవత్సరం నీళ్లు లేకుండా చేసిన వైనం కనపడింది. అంటే మన హక్కులను కాపాడకుండా చేసిన 3 ఏళ్ల పాలన ఒకవైపు ఉంటే, ఈ సంవత్సరం ఆ నీటి నిర్వహణ చేసుకుంటే ఇంత ఇబ్బంది పడిండే వల్ల కాదు. అయితే ఉన్న నీటిని కూడా నిర్వహణలో అంతో ఎంతో ఇంజనీర్లు కష్టపడ్డారని చెప్పి తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. అంత ఇబ్బంది పడకుండా ఉండాలనుకుంటే మన ప్రాజెక్టుల యొక్క నిర్వహణకు సంబంధించిన అనేక పిల్ల కాలువలు, బ్యాలెన్స్ రిజర్వాయర్ల నిర్మాణం చేపట్టాలి. ఆ దిశగా అన్ని రాజకీయ పార్టీలు అడుగు వేయండి అని చెప్పి మేము ఈ ఉద్యమం, ఈ అరెస్టు నేపథ్యంలో అయినా సరే ప్రజలందరూ మన వైపు చూస్తున్న నేపథ్యంలో, అంటే రాయలసీమ ప్రజలు ఈ రోజు నిద్రాణ దశలు లేరు, మేల్కొన్నారన్న దశలో మీరు మేల్కోకపోతే మీకు తగిన గుణపాఠం చెప్తారన్న మెసేజ్ని ఇస్తూ ఈ రోజు మేల్కొంటూ రాయలసీమ వైపు అడుగులు వేయండి అని చెప్పి అప్పీల్ ఈ రోజు ప్రభుత్వానికి చేస్తాం.
చివరిగా ఒక ప్రశ్న సార్, నిన్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో ఏమన్నారంటే పాత్రికేయుల సమావేశంలో ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి దశరథరామిరెడ్డి గారిని ఆ కేసులో రీకాల్ చేసుకోమని చెప్పాము, అయినా ఇది రాజకీయంగా సానుభూతి కోసమే ఇలా చేశారని చెప్పేసి అంటున్నారు. మరి దానిపైన మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు ఆయన రెండు మాటలు చెప్పారు. దశరథ రామిరెడ్డి చేస్తున్న కార్యక్రమాలు, రైతుల సంఘాలు చేస్తున్న కార్యక్రమాలు అపొలిటికల్ గా చేస్తున్నాము, రాజకీయాలకు సంబంధం లేదని. అంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ లో మేము ఏ రాజకీయాలకు సంబంధంగా చేస్తున్నాం అని చెప్పి ఆయన ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు. దాన్ని ఆయన వాస్తవమా కాదనేది ఆయన బ్లాక్ అండ్ వైట్ లో ఉంది.
కానీ రీకాల్ చేసుకోమని చెప్పారు.
రికాల్ చేసుకునే అవకాశం ఉన్నా కూడా, అంటే చట్ట ప్రకారం రికాల్ చేసుకునే అవకాశం ఉన్నా కూడా రికాల్ చేసుకోలేదు అని అంటే చట్ట ప్రకారము మనకున్న నీటి హక్కులను, అంటే బచావత్ అవార్డు ఇచ్చిన నీటి హక్కులను, లేదా అంతకుముందు మనకున్న ఈ రాష్ట్ర విభజన చట్టం ఇచ్చిన హక్కులను, అంటే రాజ్యాంగ ప్రకారం ఇచ్చిన హక్కులను ప్రధానమంత్రి గారు అక్టోబర్ 4వ తారీఖున కేబినెట్ నిర్ణయం తీసుకుని 6వ తారీఖున నోటిఫికేషన్ ఇస్తూ వాటినన్నింటినీ కాలరాస్తూ ఒక కేబినెట్ నిర్ణయంలో, అంటే చట్ట ప్రకారం ఉన్న నిర్ణయాలను కాలరాస్తూ తెలంగాణలో ఎలక్షన్లో గెలవడం కోసం తెలంగాణ ఒక నిర్ణయం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజకీయ లబ్ధి కోసం ఈ ప్రాంత హక్కులను పణంగా పడుతుంటే అది చట్టమా కాదా? చట్టాన్ని గౌరవించని ముఖ్యమంత్రి అక్కడ ఉన్నప్పుడు, చట్టాన్ని గౌరవించి మాట్లాడని ముఖ్యమంత్రి అక్కడ ఉన్నప్పుడు చట్ట ప్రకారము మాకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రికాల్ చేసుకునే ఆప్షన్ ఉంది, రికాల్ చేసుకోకపోతే అరెస్ట్ అయ్యేది ఉంది. రెండు కూడా మేము చట్ట ప్రకారమే చేశాం. రికాల్ చేసుకోలేదు కాదు కాబట్టి అరెస్ట్ చేశారు కాబట్టి చట్ట ప్రకారం నేను అరెస్ట్ అయ్యాను కానీ పారిపోలేదు. అక్కడ చట్ట ప్రకారం నిలబెట్టవలసిన అంశాలను నిలబెట్టని ప్రభుత్వం ఉన్న సందర్భంలో శిల్పా చక్రపాణి రెడ్డి గారు, శిల్పా రవిచంద్ర రెడ్డి గారు చెప్పాలి, ఈరోజు చట్ట ప్రకారం మా హక్కులను నిలబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం చేపట్టకపోతే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఏం చేశారు? ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న కేసీ కెనాల్ ఆయకట్టుకు 10 టీఎంసీలు నీళ్లు ఇవ్వబోతుంటే నువ్వేం చేశావు?
మా ఎస్ఆర్బీసీకి నీళ్ల హక్కులను తొలగిస్తుంటే నువ్వేం చేసావు? మా తెలుగుగంగ హక్కులు తొలగిస్తుంటే నువ్వేం చేసావు? అంటే చట్ట ప్రకారం ఉండవలసిన దాంట్లో చట్టం గురించి మాట్లాడని వాడు చట్టం గురించి నాకు చెప్తున్నాడంటే చట్టం గురించి నాకు స్పష్టంగా తెలుసు, రికాల్ తెలుసు, ఇది తెలుసు. నేను చట్ట ప్రకారమే రికాల్ తీసుకుంటే నన్ను వదిలిపెడతారు, రికాల్ తీసుకోకుండా నా ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడం కోసం నా మీద భరోసా ఉంచి, రాజకీయ నాయకుల మీద లేని విశ్వాసం నా మీద ఉంచి, నా ఎంబడి డబ్బులు లేకుండా వస్తున్న ప్రజల ఆశల ఆకాంక్షలు నెరవేరుస్తూ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే కార్యక్రమంలో చట్ట ప్రకారం నేను లొంగిపోయాను కానీ నేను పారిపోలేదు. ఈ విషయం స్పష్టంగా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు అర్థం చేసుకుంటే రాయలసీమకు సంబంధించిన అంశాలపై ఆయన స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి మాట్లాడతారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
యాక్చువల్గా బొజ్జారెడ్డి కుటుంబం అంటే ఈ కర్నూలు పార్లమెంట్లో తెలియని వ్యక్తులే లేరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో రాజకీయ కుటుంబము, ప్రజల కోసమే వాళ్ళు అంకితమై ఉన్నారు. బొజ్జా వెంకటరెడ్డి సార్ కానీ, ఆయన తనయుడు బొజ్జా దశరథ రామిరెడ్డి గారు కానీ, ఈ రోజుకి కానీ ఏ రాజకీయ పార్టీలకు అతీతంగా కానీ ఈ రాయలసీమ నీటి వసతుల ఉద్యమం కోసం ప్రతిసారి తపిస్తున్నాడు. ఎవరు లేకపోయినా ఆయన వంతు చాలా. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు అగ్రికల్చర్ దాని గురించి కానీ, ల్యాండ్స్ గురించి కానీ ఎవరు ముందుకు రాలే. ఆయన అవసరమైతే కోర్టుకు కానీ పోయి చాలా ప్రజల కోసం నిరంతరం తపించే నాయకుడు ఎవరంటే నంద్యాలలో ఒకరు బొజ్జారెడ్డి కుటుంబంలో దశరథ రామిరెడ్డి ఖచ్చితంగా ఉన్నాడని చెప్పి మనం మనస్ఫూర్తిగా చెప్పగలం. ఆయనకు మాలాంటి వ్యక్తులు అందరం కానీ అవసరమైనప్పుడు మా వీలైనంత వరకు సపోర్టు కానీ, మా మద్దతు కానీ, మా నాయకులతో కానీ సంప్రదింపులు చేసి ఇటువంటి విషయంలో రాయలసీమకు, ఎందుకంటే మనకు ప్రతిసారి మన రాయలసీమ వాళ్ళే సీఎంలు అయినది కానీ ఈ రాయలసీమకే మనకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు ఎవరు ఇంతగా దశరథ రెడ్డి రామిరెడ్డి మాదిరి గొంతు ఇప్పిన నాయకుడు అయితే లేడు, ప్రతిసారి ఇప్పుతున్నాడు. అదేవిధంగా మొన్న బైరెడ్డి రాజశేఖర రెడ్డి అయితేనేమి, మొన్న గంగుల ప్రతాప్ రెడ్డి అయితేనేమి, మొన్న ప్రతాప్ రెడ్డి అయితే డిస్కషన్ చేసినాను ఖచ్చితంగా. రాజగోపాల్ ఈ రాయలసీమ దాని గురించి అయితే మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సి వస్తుందని తొందరలోనే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని కలుస్తాను. ఇప్పుడే దశరథ రెడ్డి గారిని చెప్పాను. మా అధినాయకానికి కానీ ఏమున్నాయి సూచనలు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్తానని చెప్పి ఆయనకు చెప్తున్నాను.